కానీ ఇవాళ మనం రాష్ట్రంలో చూసినట్టయితే మొత్తము సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్టు వ్యవహారం కనబడుతుంది. అంటే తెచ్చినయేమో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు తీసుకొచ్చినాయి. ఇప్పుడు బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ అయితే కానివ్వండి, లేకపోతే గ్రీన్ ఎనర్జీకి హైడ్రోజన్ దానికి సంబంధించి అయితే కానివ్వండి, లేకపోతే రైల్వే జోన్కి అయితే కానివ్వండి, అప్పుడు గతంలో ఇవన్నీ కూడా తీసుకుని వచ్చినాయే. ఇప్పుడు ప్రత్యేకించి కొత్తగా ఏం తీసుకుని వస్తున్నారు అనేది మా ప్రశ్న. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఇప్పుడు అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్టీల్ ప్లాంట్ ఉంది, అది ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. దాని మీద ఏదన్నా మీరు హామీ ఇప్పించగలుగుతున్నారా అని అడుగుతున్నాం. అది ప్రైవేటైజ్ చేయట్లేదు, దాన్ని యాజ్ it is ఉంచుతాము. ఇప్పుడు మొన్న బడ్జెట్లో కర్ణాటకకి ఒక 15,000 కోట్ల రూపాయలు ఇండస్ట్రీకి సంబంధించి చేయూతనిచ్చారు. అట్లా స్టీల్ ప్లాంట్కి మీరు అడిషనల్గా ఏదన్నా ఒక 10,000 కోట్లు ఎంతో అనౌన్స్ చేయిస్తే అక్కడ వేల సంఖ్యలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షల సంఖ్యలో బతుకుతా ఉన్న కార్మికులకు కానీ, లేకపోతే వివిధ ఇండస్ట్రీస్కి సంబంధించి కానీ, యాంక్సిలరీ ఇండస్ట్రీస్ కానీ, వీళ్ళందరూ కూడా వేల సంఖ్యలో బాగుపడతారు కదా. దానికి సంబంధించి ఏదన్నా తీసుకొస్తున్నారంటే అదేం కనబడట్లా. ఇవాళ నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఇప్పుడు గతంలో కూడా ఈ ఎన్టీపీసీ ద్వారా గతంలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్కి అప్పుడున్న సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు మరి అక్కడ ఎంఓయూలు కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్స్కి వచ్చేసరికి 17 రాష్ట్రాలతో పోటీ పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాధించడం జరిగింది. సో ఇవన్నీ కూడా జీవోల రూపేణా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీల గురించి మీరు ఏం తీసుకుని వస్తున్నారు అని అంటే అదొక ప్రశ్నార్థకం. నిన్నటికి నిన్న లోకేష్ గారు కూడా ఏవో మాట్లాడుతూ ఉన్నారు, ఏదో బాండ్ పేపర్ల మీద ఇండస్ట్రీలు వాళ్ళు రాసి ఇవ్వాలి, రాసిస్తే అప్పుడు మేము వచ్చి పెట్టుబడులు పెడతాం. ఎంత మరి తెలివి తక్కువగా మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కావట్లే. మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం కదా. ఇప్పుడు ఇండస్ట్రీలు వాళ్ళు ఎవరు అడుగుతున్నారంట, పోనీ వాళ్ళ పేర్లు ఏదో చెప్తే మేము కూడా తెలుసుకుంటాం. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, గతంలో ఇండస్ట్రీస్ గ్రోత్ రేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ స్థాయిలో ఉంది, మేము ఉన్నప్పుడు ఏ స్థాయిలో ఉందో ఒక్కసారి నేను బ్రేకప్ కూడా చెప్తానండి. ఇప్పుడు అప్పులతో సహా కూడా చెప్తాను, మీకు అందరికీ కూడా తెలిసిందే. యాజ్ పర్ బడ్జెట్లో ప్రజెంట్ చేసిన దాని ప్రకారంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయామంలో సుమారుగా 3,13,000 కోట్ల రూపాయలు, అంటే 19.54% మీరు అప్పులు చేస్తే, మేము గవర్నమెంట్ దిగిపోయిన నాటికి దాన్ని సుమారుగా 6,46,000 థౌజండ్ క్రోర్స్ కిందన అది ఎగబాకింది. వాళ్ళ హయామంలో 19.54% అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో 15% అప్పులు ఉన్నాయి. ఇవేం మేం చెప్పిన లెక్కలేం కాదండి, ఇవి బడ్జెట్లోంచి తీసుకున్న లెక్కలు. సరే, ఇది పక్కన పెడితే ఇంకొకటి గ్రాస్ వాల్యూ ఎడిషన్ కిందన ఇండస్ట్రీస్కి సంబంధించి ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏ స్థాయిలో గ్రోత్ పెరిగింది, మా టైంలో ఏ స్థాయిలో పెరిగింది అని అంటే, చంద్రబాబు నాయుడు గారు 2019 దిగిపోయే టైంకి 11.92% ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగే టైంకి 12.61% ఉంది. ఇది గ్రోత్ పెరిగింది ఇండస్ట్రీస్కి సంబంధించి. ఇవి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారంగానే మేము తీసుకున్నవి, ఇవేమి మా సొంత డబ్బాలేం కాదు. సో దీంతో పాటు మనం ఇంకొకటి జీడిపి కూడా చూద్దాం. Per capita GDP components and per capita income ప్రకారంగా కంపారిజన్ కూడా చూద్దాం. ఇప్పుడు per capita income Chandrababu Naidu గారు దిగిపోయే టైంకి 2018-19 టైంకి ఆంధ్రప్రదేశ్లో 1,54,000 రూపాయలు ప్రతి సగటు పౌరుడికి ఉంటే, అక్కడ కూడా మనకి భారతదేశంలో 18th place ఉంది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఆంధ్రప్రదేశ్లో పెర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఒక సగటు పౌరుడికి సుమారుగా 2,19,000 కోట్ల రూపాయలు ఉంది. అంటే అప్పుడు ఇంకా 15వ శాతంకి వెళ్ళాం. గతంలో 18వ శాతంలో ఉంటే ఇప్పుడు 15th ప్లేస్లోకి వచ్చాం. ఇది కూడా గ్రోత్ రేట్ పెరిగింది. సో ఏ రకంగా చూసినా కానీ ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ పెరిగిందే తప్పితే తగ్గల. ఇంకొకటి ఇండస్ట్రీస్లో ఈ లోకేష్ గారు చెప్పిన విధంగానే ఒకవేళ అదే వాస్తవం అయితే ఇండస్ట్రీస్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన టాప్ 15 స్టేట్స్లో అప్పట్లో 18-19కి 11th ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 8th ప్లేస్కి వచ్చింది. అంటే ఇంకా గ్రోత్ పెరిగింది కదా. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం కాంట్రిబ్యూషన్ ఇంకా పెరిగింది కదా. అసలు ఏ రకంగా అబద్ధాలు చెప్తున్నారు అనేది ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏ రకంగా చూసుకోండి, ఈవెన్ జీడిపి ప్రకారంగా కూడా ఇవాళ భారతదేశంలో కాంట్రిబ్యూషన్ చేసింది గతంలో జిఎస్డిపి కిందన 2018-19కి 4.47% ఆంధ్రప్రదేశ్ది పర్సంటేజ్ ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 4.83%, ఇంకా జిఎస్డిపి పెరిగింది. ఏ బేసిస్లో మరి ఈ రకమైన అబద్ధపు లెక్కలు చెప్తున్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇది కూడా నేషనల్ కాంట్రిబ్యూషన్కి జిఎస్వి వాల్యూ కూడా మనం చూస్తే వీళ్ళ టైంలో 2.86% ఉందండి. జీవీఏ వాల్యూ అంటే gross value added government of ఇండియాలో మన స్టేట్ షేర్ 2.86% ఉందండి గతంలో. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 4.07% ఉంది. ఇవన్నీ కూడా ఏ రకంగా చూసినా కానీ పెరిగిన అంశాలే కనబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ కొడుకు లోకేష్ కానీ ఏం చెప్తా ఉన్నారనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ ఇండస్ట్రీస్ని ఏ రకంగా చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకేమన్నా కొత్త ఏమన్నా తీసుకుని వస్తే ప్రజలు ఇంకా ఆనందించేవారు. అది కాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయేలా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొస్తా ఉన్నారు. నేను కొన్ని ఆడియో క్లిప్లు కూడా ఉన్నాయి. ఏ రకంగా స్థానికంగా రాజమండ్రిలో ఒక పేపర్ మిల్ పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఇంటర్నేషనల్ పేపర్ మిల్. ఆ ఇంటర్నేషనల్ పేపర్ మిల్ వాళ్ళని ఏ రకంగా బెదిరింపులు చేశారు ఈ తెలుగుదేశం పార్టీ ఎక్స్ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అని ఇప్పుడు ఉన్న స్థానికంగా రాజమండ్రి ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి ఏ రకంగా బెదిరింపులు చేశారు, ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఏ రకంగా దుర్భాషలు ఆడారు. ఇందులో ఒక ఫోన్ వాయిస్ రికార్డ్ ఉందండి, ఆ వాయిస్ రికార్డ్ మీకు వినిపిస్తాను. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఒక బంగూర్స్ని ఏ రకంగా నిందించాడు అవి కూడా ఉన్నాయి. ఒక్కసారి అది ప్లే చేయండి అన్న ఒకసారి.
ఆదిరెడ్డి అప్పారావు.
ఈ వ్యక్తినే
సార్ నమస్తే అండి.
సరే, 16 కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్నులు అంటారు మాకు కనపడలేదు.
కుర్చీ.
నీ పేపర్ మీద ఉంచాలనా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు
అవునండి, అవును.
నవీను.
చెప్పండి సార్.
నువ్వేమో వైఎస్ఆర్ ఉండుండి వైఎస్ఆర్ పార్టీలో బుచ్చి మాట విని వెళ్ళావు. వెళ్ళి ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు. నేను విడిచిపెడతానని అనుకోకు. కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎక్కడికైనా సరే. సరే, అది నీకు వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకో. ఇప్పుడు షూటింగ్కి వెళ్తున్నావా?
వెళ్తున్నా సార్, వెళ్తున్నా.
విర్రవీగిపోయారు 5 ఏళ్ళు నా తొక్కలో వీడు భరత్ గారు ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు? మొత్తం నాశనం చేశారు పేపర్లు.
అప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీకు ఎందుకు వెళ్ళినా తెలుసు.
పోలీసులు నువ్వు ఎందుకు వెళ్ళావు నాకు తెలుసులేవయ్యా బాబు.
అప్పుడు రాజయ్య మనల్ని ఇది చేస్తారు కదండి. అవును.
బుచ్చి చౌదరి సలహా మీద వెళ్ళావు. ఇప్పుడు బుచ్చి చౌదరి ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి. దాన్ని మా యోగ నిద్రలో పోయింది, అది 10 ఏళ్ళైనా లేవదు ఇక్కడ. కానీ మిమ్మల్ని అంత తేలిగ్గా ఇడిచిపెడతామని అనుకోకండి. ఆ రోజు నువ్వు హెచ్చరిక మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు. నువ్వు ఏమనుకుని పెట్టావు? నీ సాగతి ఏంటి, నువ్వేంటి, ఏమనుకుని పెట్టావు? నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను. అంత తేలిగ్గా ఇడిచిపెడతామని అనుకోకు. ఆదిరెడ్డి
సార్ నమస్తే అండి.
అంటే ఈయన ఏ రకంగా మాట్లాడుతున్నాడో చూడండి. ఈయన ప్రవీణ్ చౌదరి అని, ఈయన వీళ్ళ తాతగారు
2 times Rajahmundry first MLA.
పేరు, వీళ్ళ తాతగారు రాజమండ్రి ఎమ్మెల్యే చేశారు, చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు. వాళ్ళ మనవడు ఈయన paper mill union leader. Union లీడర్ని ఏ రకంగా బెదిరించాడు చూడు. ఏ రకంగా ఇల్లు ఎక్కడున్నది, నీ ఇల్లు ఎక్కడుందో తెలుసుకున్నాను. ఆయన అక్కడ పేపర్ మిల్ ఇండస్ట్రీ వాళ్ళు బంగూర్స్, మార్వాడీస్. అతన్ని ఏ రకంగా మాట్లాడుతున్నాడు? ఆ మార్వాడీ గాడిని అక్కడ ఇండస్ట్రీ ఉంచాలా పీకేయాలా మేము ఆలోచిస్తాం. ఏమన్నాడన్నా ఒక్కసారి మళ్ళీ పెట్టి ఆ ఇండస్ట్రీ
అయితే 16 కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి మాకు పేపర్ మీద.
ఈయనకు పన్ను కట్టాలట 16 కోట్లు.
ఈ పేపర్ మీద ఉంచాలన్నా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు.
ఏం మాట్లాడాడు?
అవునండి అవును.
ఆ పేపర్ మిల్ ఉంచాలన్నా మూసేయాలన్నాడు. అంటే వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని మూసేయాలన్నాడు. అంటే వేల సంఖ్యలో కార్మికులు దాన్ని నమ్ముకుని జీవనం చేస్తూ ఉంటారు, వేల సంఖ్యలో. అది ఒక వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని ఉంచాలా మూసేయాలన్నా ఆ మార్వాడీ గాడు ఈయన మాట్లాడే విధానం ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నా. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా, వీళ్ళు బంగూర్స్ ఒక ఇండస్ట్రీని ఈ రకంగా దుర్భాషలు ఆడచ్చా ప్రమోటర్స్ని? ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇతనికి 16 కోట్ల రూపాయలు పన్ను కట్టాలంట. అసలు ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం? ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసే విధానం కనబడుతుందా అని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా. ఇతన్ని తీసుకుని వచ్చి ఈ రకంగా దుర్భాషలు ఆడిన పరిస్థితులు, బెదిరించే పరిస్థితులు. అంటే రాజమండ్రిలో ఈయన అప్పారావు అన్న వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ, అది కూడా గతంలో మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు. తెలుగుదేశం పార్టీలో ఇతన్ని ఎక్స్పెల్ చేశారు. ఎక్స్పెల్ చేస్తే పార్టీలోకి వచ్చి అంత నమ్మబలికి ఇది చేస్తాం అది చేస్తాం అని నమ్మబలికి ఫస్ట్ ఎమ్మెల్సీ ఇస్తే ఆ ఎమ్మెల్సీని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి తెలుగుదేశంలో వెళ్ళి జాయిన్ అయిపోయాడు. అలాంటి వ్యక్తి, అక్కడ అమ్ముడైపోయిన వ్యక్తి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసే ధోరణి కనబడుతూ ఉంది. ఈ రకమైన పరిస్థితుల్లో ఒక్కసారి ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగుదేశం హయామంలో ఇండస్ట్రీలు బతికే పరిస్థితులు కనబడుతున్నాయని అడుగుతున్నా. లోకేష్ గారు ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు చూడండి ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో. ఒక వేల కోట్ల రూపాయలు ఉన్న ఇండస్ట్రీని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు.
అంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇది ఏమన్నా డిక్టేటర్షిప్ అని అడుగుతా ఉన్నా. ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఇండస్ట్రీస్ గ్రోత్ రేట్ పెరిగింది, జీడిపి పెరిగింది, జీవీఎస్ పెరిగినాయి. ఏ రకంగా చూసినా ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో the number 1 కిందన ముందుకు వెళ్ళిన పరిస్థితులు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రకంగా వెనక్కి లాగే పరిస్థితులు ఇవాళ కనబడతా ఉన్నాయి. ఈ రకంగా ఇండస్ట్రీస్ని బ్లాక్మెయిల్ చేయొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రకంగా యూనియన్ లీడర్స్ని నీ ఇల్లు ఎక్కడుందో నేను తెలుసుకున్నాను అని మాట్లాడొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. నీ ఇల్లు ఎక్కడో నేను తెలుసుకున్నాను, నేను అంత త్వరగా, నేను అంత తేలిగ్గా వదలను, దీనికి పనిష్మెంట్ ఉంటుంది. ఏంటి పనిష్మెంట్ ఉండేది? ఏం చేసాడని పనిష్మెంట్లు ఉండాలా? ఒక్కసారి ప్రజల్ని ఇవన్నీ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఈ కాకుండా ఒకే మాట నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఒక ఇండస్ట్రీస్ వ్యక్తుల్ని, ప్రమోటర్స్ని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఏ రకంగా నిస్తేజం కనబడుతూ ఉంది. ఇవాళ స్కూల్స్కి సంబంధించి అమ్మఒడి ఇవ్వట్లే, ఏదో తల్లికి వందనం అన్నారు, అది అన్నీ కూడా ఎగ్గొట్టే పరిస్థితులు కనబడుతున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్లు కనబడట్లే. మరి పిల్లలు ఏ రకంగా చదువుకోవాలో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వాళ్ళకి అందరినీ కూడా పక్కన పెట్టి ప్రజలకి మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటేనే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఒక 1 మినిట్ మాట్లాడతాను. అగ్రిమెంట్ చేశారు. లాస్ట్ టైం మనం ప్రచారం చేస్తున్నాం కదా, అగ్రిమెంట్ ఏం చేసామని చెప్పి 3,000 రూపాయలు, తర్వాత మనం 6,000 రూపాయలు ఇస్తానన్నా వాళ్ళు గేటు దగ్గరికి వచ్చి 10,000 ఇస్తానని చెప్పి అబద్ధ ప్రచారం వాళ్ళు నమ్మారు.
ఇది కాకుండా అండి ఇంకొక అంశము, ఇదే పేపర్ మిల్ ఇండస్ట్రీ లాకౌట్. మొన్న కార్మికులు అందరూ కూడా అగ్రిమెంట్ చేయాలి, అగ్రిమెంట్ చేయాలని వీళ్ళందరూ కూడా కార్మికులు పాపం అక్కడ ఇండస్ట్రీ ముందున ధర్నాలు చేసిన సందర్భంలో ఆ ఇండస్ట్రీ వాళ్ళు అగ్రిమెంట్ 9,000 రూపాయలు అగ్రిమెంట్ చేయాల్సిన పరిస్థితుల్లో వాళ్ళకి వీళ్ళకి కుదరని పక్షంలో ఆ ఇండస్ట్రీ కూడా లాకౌట్ చేశారు. పోనీ లాకౌట్ చేశారు, పోనీ లాకౌట్ చేసిన తర్వాత ఈ యూనియన్ వాళ్ళు ఏదైతే డిమాండ్ ఉందో 9,000 రూపాయలు అగ్రిమెంట్ ఎక్స్ట్రా చేయాలని డిమాండ్ ఉందో ఆ డిమాండ్కి సంబంధించి కూడా ఏ రకమైన పెంపు కూడా చేయకోకుండా మరి ఏ రకంగా ఆ స్ట్రైక్ చేసే వాళ్ళందరినీ కూడా లిఫ్ట్ చేశారో కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. అట ఇండస్ట్రీగా ఈ గవర్నమెంట్లో మేలు చేసిన సందర్భం లేదు, ఇటు కార్మికులకి పోనీ ఏమన్నా న్యాయం చేశారని అంటే అది కూడా లేదు.
అంటే ఏ రకంగా వ్యవహారం ఉందో అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. సో ఇది కాకుండా ఇండస్ట్రీ గురించి ఇది ఇప్పుడు వద్దులే, నువ్వు అక్కడ చెప్తూ.
లాస్ట్ టైం అగ్రిమెంట్.
ఈ ఇండస్ట్రీకి బెనిఫిట్ చేసిన సందర్భం లేదు, అదేవిధంగా కార్మికులకు కూడా బెనిఫిట్ చేసిన సందర్భం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడట్లేదు అనేది అంశాన్ని గుర్తుకు చేసుకోవాల్సిందిగా కోరుతాం.
ఇండస్ట్రీ నడుస్తుందా, లాకౌట్లో ఉందా?
అదే అండి, ఇప్పుడు లాకౌట్ లిఫ్ట్ చేశారు, వాళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉంటే లాకౌట్ లిఫ్ట్ చేశారు. అలా అని చెప్పేసి ఎవరైతే కార్మికులకి వాళ్ళు పెట్టిన డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కూడా ఫుల్ఫిల్ చేయలే. అంటే నాకు తెలిసి ఈ ప్రధానమంత్రి గారు వస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఆశ చూపించి ఏదైనా లిఫ్ట్ చేశారో నాకు తెలీదు. అలా అని చెప్పేసి 5 years 6 years నుంచి డిమాండ్స్ ఉన్నాయి, అది కూడా ఇంకా ఇప్పుడు దాకా కార్మికుల యొక్క డిమాండ్స్ ఇంకా ఫుల్ఫిల్ కాలే. ఏమన్నా చెప్తావా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు చేసే ప్రచారం ఏంటంటే 2019లో జనవరిలో మేము అధికారంలో ఉంటుండగా మేము అగ్రిమెంట్ చేసాం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు 5 ఏళ్ళు అగ్రిమెంట్ చేయలేదు, వేతన ఒప్పందం జరగలేదు వాళ్ళ హయాంలో అని అంటున్నారు. ఆ అగ్రిమెంట్ చేసింది నేను,
ఇది ఏంటి చెప్పు.
అలాగే పేపర్ మిల్ కార్మిక సంఘం తరపున అగ్రిమెంట్ చేసింది నేను. అయితే దాన్ని వాళ్ళ హయాంలో అయినంత మాత్రాన మా హయాంలో అయిందని చెప్పుకుంటున్నారు అంతే. కేవలం వాళ్ళు హామీ ఇచ్చి ముగ్గురిని ఉద్యోగాలు తీసేస్తే వాళ్ళని పెట్టుకుంటాం అని చెప్తేనే మంత్రి పితాని సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు ఒక్క ఉద్యోగం కూడా పెట్టుకోలేదు. ఆ సందర్భంలో వెళ్ళాం తప్ప అగ్రిమెంట్ గురించి పితాని సత్యనారాయణ గారి సమక్షంలో అవ్వలేదు. కేవలం ఇందులో ఒక ఎమ్మెల్యే కానీ ఆ పార్టీ కానీ సంతకం ఉందేమో మీకు ప్రెస్కి ఇస్తాను. కాబట్టి ఏంటంటే అబద్ధాలతోటి మేము 6,000 రూపాయలు భర్త గారి సమక్షంలో మేనేజ్మెంట్ని ఒప్పిస్తే తండ్రి కొడుకులు ఇదే ఎలక్షన్ అయిపోయాక నెల రోజుల్లో మేము 10,000 రూపాయలు తీసుకొస్తాం అని చెప్పడంతో అబద్ధ ప్రచారాలు రాష్ట్రం అంతా నమ్మారు. అలాగే పేపర్ మిల్ కార్మికులు కూడా నమ్మి వాళ్ళు నగ్గిస్తే నెల రోజుల్లో చేస్తానన్న వాళ్ళు ఇప్పుడు 7 నెలలు అయింది. మళ్ళీ వచ్చి మొన్న ఈ 7 నెలలు చూసి చూసి అగ్రిమెంట్ అవ్వట్లేదని కార్మికుల ఆవేదనతో స్ట్రైక్ చేస్తే దాన్ని కమిటీ వేసాం, సీఎం గారి దృష్టి తీసుకెళ్ళామని మోడీ గారు వస్తున్నారని చెప్పేసి వాళ్ళని స్ట్రైక్ కాలప్ చేసి ఒక్క డిమాండ్ ఒక్క 5 రూపాయలు కూడా వాళ్ళకి ఏం పెరగలే. కాబట్టి ఏంటంటే బురద జల్లే కార్యక్రమాలు చేసుకుంటున్నారు తప్ప అక్కడ సబ్జెక్ట్ లేదు. వాళ్ళు అగ్రిమెంట్ ఒక్క అగ్రిమెంట్ కూడా చేయలేదు. ఎందుకంటే టీఎన్టీయూసీ ఉంది అక్కడ, కనీసం వాళ్ళ సంతకాలు కూడా ఒక్కటి కూడా లేదు. కాబట్టి ఏంటంటే లాస్ట్ టైం అగ్రిమెంట్ నేను చేశాను, 350 మందిని పర్మనెంట్ చేశా, అలాగే 1382 మంది కార్డులు ఇప్పించా. ప్రతి సైన్ నా ఇనిషియల్ ఉంటుంది. నేను మాట్లాడి అక్కడ మా తాతయ్య గారు 2 సార్లు ఎమ్మెల్యే చేశారు, రాజమండ్రి మొట్టమొదటి ఎమ్మెల్యే.
అక్కడ మనం చేసిన దాన్ని వాళ్ళు చేయలేక ఒక్కడిని కూడా పర్మనెంట్ చేయలే, ఒక కార్డు ఇప్పించలే, 9,000 10,000 చేయలేదు. ఎంతసేపు బురద జల్లే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అబద్ధం చెప్తే కొన్నాళ్ళు ఇదిగా ఉంటుంది, నమ్ముతారు జనం. కానీ మీరు ఏంటనేది 7 నెలల నుంచి చూస్తూనే ఉన్నారు. Thank you.
ఈయన పేపర్ మిల్ యూనియన్ అండి, ఇది ఫుల్ ఏంటి మీ యూనియన్?
Paper mill కార్మిక సంఘం.
పేపర్ మిల్ కార్మిక సంఘం. ఇప్పుడు ఈ పేపర్ మిల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అప్పుడు కూడా టీఎన్టీయూసీ కూడా ఉంది వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పటికీ కూడా పేపర్ మిల్ కార్మిక సంఘం తరపునే 9,000 రూపాయలు 5 సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ చేశారు. దాని తర్వాత వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం వలన ఇది కొంత డ్రాగ్ ఆన్ అయింది. సో కోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చిన తర్వాత అగ్రిమెంట్ చేసుకోమన్నప్పుడు మా హయామంలో నేను మేనేజ్మెంట్తో మాట్లాడి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రమోటర్స్ 6,000 మించి పెంచట్లేదు, 6,000కి మీరు అగ్రిమెంట్ చేసుకోండి అని నేను కార్మికులతో కూడా మాట్లాడాను, మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాను. మాట్లాడితే అప్పుడు తెలుగుదేశం మేము వస్తే 10,000 రూపాయలు అగ్రిమెంట్ చేస్తాము అని వేల కార్మికులకు అందరికీ కూడా నమ్మబలికి అప్పుడు అది వాయిదా పడింది. 6,000కు ఒప్పుకోలే, ఎందుకంటే మేనేజ్మెంట్ ఒప్పుకోవట్లేదు, ఇటు కార్మికులు ఒప్పుకోవట్లే. మేనేజ్మెంట్ 6,000 వరకు వాళ్ళని ఒప్పించడం జరిగింది. సో ఒప్పించినా ఇక్కడ కార్మికులకి వీళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ఏ రకంగా అయితే అబద్ధాలు చెప్పారో అక్కడ పేపర్ మిల్ ఇండస్ట్రీకి కూడా అలాగే అబద్ధాలు చెప్పి 10,000 రూపాయలు చేస్తూ ఉన్నారు అగ్రిమెంట్ ఎక్స్ట్రా పెంపు. సో ఇప్పుడు నెల రోజుల్లో వచ్చి మేము గవర్నమెంట్లో వచ్చిన నెల రోజుల్లో చేస్తామని చెప్పి ఇప్పుడు దాకా చేయట్లేదని వాళ్ళు అక్కడంతా స్ట్రైక్ చేశారు. ఆ పేపర్ మిల్ ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తే ఇప్పుడు ఒక్క రూపాయి కూడా పెంచలే. అర్ధాంతరంగా అక్కడ వాళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉంటే వీళ్ళు లాకౌట్ అని పెట్టి అర్ధాంతరంగా మళ్ళీ లాకౌట్ లిఫ్ట్ చేయించి ఈ పేపర్ మిల్ కార్మికులు అందరితోనూ ఒక కమిటీ వేసాము, ఆ కమిటీలో మీకు తేలుస్తామని చెప్పేసి స్ట్రైక్ని లిఫ్ట్ చేయడం కూడా జరిగింది. ఇవి జరిగిన సందర్భాలు. సో ఒక్కసారి ఇవన్నీ కూడా ప్రజల్ని అవగాహన చేసుకోమని కోరుతా ఉన్నా. కామన్ ప్రజల్ని ఏ రకంగా అయితే మోసం చేశారో సూపర్ 6 హామీల పేరున, అక్కడ కూడా ఇండస్ట్రీలను కూడా అలాగే, ఇండస్ట్రీ కార్మికులను కూడా అలాగే మేము వచ్చిన నెల రోజుల్లో 10,000 రూపాయలు అగ్రిమెంట్ చేస్తామని అబద్ధం చెప్పారు. ఇప్పుడు వచ్చి 7 నెలలు అయింది, ఇప్పుడు దాకా ఏ రకమైన అగ్రిమెంట్ చేయకపోతే వాళ్ళందరూ కూడా స్ట్రైక్ చేస్తూ ఉంటే దాన్ని పిఎం వస్తున్నాడని చెప్పేసి దాన్ని వాయిదా వేయించి ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక్కసారి ప్రజల్ని అవగాహన చేసుకోమని కోరుతాం.
కాకినాడ రాజమహేంద్రవరం మధ్య ఉన్న ఏడీబీ రోడ్ని గత 5 ఏళ్లలో ప్రభుత్వం పట్టించుకోలేదు, అందుకే అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని మన పవన్ కళ్యాణ్ ఒక విమర్శ చేశారు. ఎందుకు మీరు పట్టించుకోలేదు లాస్ట్ 5 ఏళ్ళు మీ పార్టీ?
మీరు ఎంపీగా ఉన్నారు.
ఇప్పుడు కాకినాడ ఏడీబీ రోడ్డుకి సంబంధించి అండి, అది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండింగ్తో వచ్చిన ఆ రోడ్డు. అప్పుడు ఆ ఫండ్స్కి ఏడీబీ వాళ్ళ దగ్గర నుంచి కొంత ఆ ఫండ్ దగ్గర కొంత స్ట్రగుల్ అయింది. దానివలన అది వాస్తవమే, నేను ఒప్పుకుంటా. కాకపోతే వీళ్ళు వచ్చి 7 నెలలు అయింది కదా, ఇదే పవన్ కళ్యాణ్ గారు, అది కూడా వర్క్ అయితే ఏం ఆగలే. ఇప్పుడు ఆ ఏడీబీ రోడ్డుకి సంబంధించి నాకు తెలుసు 300-350 క్రోర్స్కి సంబంధించి 4-వే రోడ్, ఇదివరకు 2 లేన్ రోడ్ ఉంటే అది 4-వే రోడ్ అవుతుంది. ఆ 4-వే రోడ్లో ఏడీబీ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ బ్యాంక్ దగ్గర నుంచి రావాల్సిన ఫండింగ్, ఆ ఫండింగ్తో కొంత ఇదయింది. కాకపోతే వర్క్ అయితే జరుగుతూ ఉంది, కాకపోతే ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ కాలే. మరి ఇప్పుడు వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు పిఠాపురం అదే ఆ రోడ్డు మీదే ఆయన కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్ళాలి. మరి ఆ రోడ్డు మరి వీళ్ళు వచ్చి 7 months అయింది, కనీసం ఏ రకమైన మరమ్మతులు చేశారో ఒకసారి దాన్ని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశం కూడా చూస్తే ఆ రోడ్డు కంప్లీట్ అయిపోయింది, ఆ ప్యాచ్. అక్కడైతే గోతులు ఉన్న చోట యాక్సిడెంట్ అయితే జరగల, ఆ రోడ్డు అంతా కూడా సాఫీగానే ఉంది. ఇది కూడా మనం కూడా ఒకటి అవగాహన చేసుకోవాలండి. ఆ రోజు ఆ గేమ్ చేంజర్ ఆ ఫంక్షన్లో ఇదే సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు ఏ రకంగా మాట్లాడారు, యువతని ఏ రకంగా ప్రోత్సహించారు, మీరు అందరూ కూడా సైలెన్సర్లు ఇప్పేయండి, లేకపోతే ఆ జోష్ రాదు. మరి ఈ రకమైన ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడచ్చా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇంకా ఉద్యోగాలు రావడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నా. ఇది లెజిటిమేటా అని అడుగుతా ఉన్నా. ఒక మీరు డిప్యూటీ సీఎం పోస్ట్లో ఉండి ఈ రకమైన మాట తీరు ఉండొచ్చా అని నేను అడుగుతా ఉన్నా.